Hi friends, welcome to my channel. Semya అందరికీ చేసిన వెంటనే ఒక పది నిమిషాలకి పావు గంటకి గట్టి పడుతూ ఉంటుందండి. గట్టి పట్టకుండా లూజ్గా ఉండేట్టు చూద్దామని లూజ్గా ఉండే టిప్ చెప్తాను చూడండి. బాండీ తీసుకున్నాను. బాండీలో వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత చూసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసాను. జీడిపప్పు వచ్చేసి సిమ్లో పెట్టుకొని లైట్గా బ్రౌన్ గోల్డిష్ కలర్ వచ్చేదాకా వేపుతున్నానండి. చూడండి, సిమ్లో పెట్టి లైట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత జీడిపప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బాండీలో సేమియా వేసాను. సేమియాని కూడా సిమ్లోనే పెట్టుకున్నానండి. సిమ్లోనే పెట్టుకొని లైట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేపుతున్నాను. నా నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి అండి. వీడియోస్ చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. నా నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెడితే నా నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుందండి, చూడొచ్చు. ఇలా సిమ్లో పెట్టుకున్న తర్వాత గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో వచ్చేసి సేమ్యా మనం తీసుకున్నాం కదండి. సేమ్యాకి కొంచెం మునిగి కొంచెం తేలేటట్టు చూడండి నీళ్లు పోసాను. ఈ నీళ్ళ ఏంటి నీళ్ళల్లో ఉడకబెడుతున్నారు అని అనుకోకండి, ఒక్కసారి తయారు చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చెప్తారు. కామెంట్ చేయండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా నీళ్లు మునిగే వరకు నీళ్లు పోసాను. కొంచెం ఆఫ్ కొంచెం బాయిల్ అవుతుంది అనంగా ముప్పావు కప్పు పాలు కొంచెం నీళ్లు యాడ్ చేశాను. కొంచెం ఇలా బా ఇలా బాయిల్ అవుతున్న తర్వాత ముప్పావు కప్పు పాలు ఒక హాఫ్ కప్పు నీళ్లు కలిపి దాంట్లో యాడ్ చేస్తున్నానండి. సీక్రెట్ అనేది ఇక్కడే ఉందండి. పాలతో బాయిల్ చేయడం వల్ల గడ్డి పడుతుంది, నీళ్ళతో చేయడం వల్ల టేస్ట్ ఉండదు. కానీ ఇలాగ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముప్పావు కప్పు ఒక గ్లాస్ తీసుకుంటే ముప్పావు కప్పు పాలు, ఒక ఇంక మిగతా కొంచెం నీళ్లు యాడ్ చేసి దాంట్లో ఇంకా కొంచెం బాయిల్ అవుతున్న దాంట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలా బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయిపోయిన తర్వాత పాలు నీళ్లు కలిపి యాడ్ చేస్తున్నాను. ఇంకా యాడ్ చేయలేదు. మీకు చూడండి, పాలు పాలు నీళ్లు కలిపి పెట్టుకున్నాను, కలిపి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత పంచదార అయితే వేయకండి. ఇప్పుడే పంచదార వేయటం వల్ల సేమియా అనేది ఉడకదు, తొందరగా ఉడకదు. దాని తర్వాత అండి మీరు పక్కన బౌల్లో పాలు కాగపెట్టి పెట్టుకోండి. గోరువెచ్చగా అయ్యే వరకు కాసి పక్కన పెట్టండి అండి. సేమియా పంచదార సేమియాలు అయితే పంచదార కలపొద్దు ఇప్పుడే అండి. ఆ సేమియా మొత్తం బాయిల్ అయిన తర్వాత పంచదార కలపచ్చు. చూడండి బాయిల్ చేస్తున్నాను, ఇలా ఉడుకుతుంది కదండి. టేస్ట్ అయితే ఏమీ తేడా రాదండి, మొత్తం పాలతో చేసినట్లే వస్తుంది. జస్ట్ కొంచెం ఫస్ట్ బాయిల్ అవడానికి మాత్రమే పనీళ్ళు పోసాను, కాబట్టి దానివల్ల ఏమీ రాదండి, లిక్విడ్గా ఉంటుంది అంతే. ముద్ద ముద్దగా గట్టి పడిపోతున్నట్టు అలా ఏమీ ఉండదు. చూడండి ఉడకలేదు ఇంకా, చూసుకున్నాను. బాగా మొత్తం బాగా ముద్దగా అయిపోయి ఉడికి అలా పెట్టకండి అండి. So ninety five percent boil చేయండి చాలు. బాగా ఉడికిచ్చామనుకోండి అవి ముద్ద ముద్ద అయిపోతుంది. చూడండి అండి, ఇట్లా చూడండి, ఇలాగా ముద్ద ముద్ద కాకుండా ఇలాగ అయ్యే వరకు ఉడ ఉడకనివ్వండి.
ఇలా ఉడికిన తర్వాత బాయిల్ అయిందో లేదో చూసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకా నేను వీడియోస్ చేయాలనుకున్నా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో ఇప్పుడు షుగర్ యాడ్ చేయండి. అంటే ఫస్ట్లోనే షుగర్ యాడ్ చేయడం వల్ల సేమియా అనేది తొందరగా ఉడకదు. ఇప్పుడు ఎవరి టేస్ట్కి తగ్గట్టు, ఇప్పుడు మేము వచ్చేసి నార్మల్గా స్వీట్ తింటాము. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పంచదార, తక్కువ తినేవాళ్ళు తక్కువ పంచదార, అలాగా ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు పంచదార అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఇలా వస్తుందండి చూడండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మీరు పక్కన పాలు కాచి పెట్టుకున్నారు కదండి, గోరు వెచ్చగా ఉన్నప్పుడు పొయ్యి కట్ చేసి పొయ్యి ఆపేసేయండి. పొయ్యి ఆపేసిన తర్వాత దాంట్లో పాలు యాడ్ చేయండి. మర్చిపోకండి, ఇదేనండి టిప్. పొయ్యి ఆపేసిన తర్వాత మీరు లిక్విడ్గా ఎలా కావాలనుకుంటున్నారో, ఎంత క్వాంటిటీలో లిక్విడ్ కావాలనుకున్నా అంత క్వాంటిటీలో పాలు యాడ్ చేసి అంత లూజ్గా ఉంచండి. తర్వాత మీరు జీడిపప్పు యాడ్ చేసుకోండి. పొయ్యి ఆపిన తర్వాత పాలు యాడ్ చేయండి అండి. ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని యాడ్ చేయండి. మీరు ఎలా అయితే పాలతో చేసిన ఎంత టేస్టీ ఉంటుందో ఇది సేమియా కూడా అంతే టేస్టీ ఉంటుంది. సాయంత్రం వరకు కూడా మీరు ఎలా అయితే లిక్విడ్గా చేస్తారో అదే లిక్విడ్గా ఉంటుందండి. నేను ఇదిగోండి ఆపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సేమియా చూడండి, అదే లిక్విడ్తో ఉందండి. హాఫ్ అన్ అవర్ అయిందండి. మీకు అర్థమవుతుంది. ముందే ఆ పొయ్యి మీదే చూపించడం పొగలు వస్తుంది కదండి, పొగలు ఏమీ లేవు చూడండి. సేమియా వచ్చేసి లూజ్ లూజ్గానే ఉంది. నేను ఆపేసి పావు గంట అవుతుంది. చూడండి, సేమియా అయితే లూజ్గానే ఉంటుందండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో మొత్తం చూడండి అండి, స్కిప్ చేయకండి. వీడియో మొత్తం చూస్తే కదండి మీరు చూసారా లేదా నాకు తెలుస్తుంది. ఇంకా ఇంకేమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ఇంకా వీడియోస్ చేయాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇలానే లిక్విడ్గా ఉంటుందండి. సాయంత్రం వరకు సేమ్ టేస్ట్ ఉంటుంది, టేస్ట్లో ఏమీ మార్పు రాదు. చూడండి అండి, ఇలానే లూజ్గానే ఉంటుంది. నేను చల్లారిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. నా ఛానల్ వాచ్ చేసినందుకు thank.